నేటి వైశిష్ట్యం. అమ్మ, నేటి వైశిష్ట్యంలో దేవి నవరాత్రుల్లో భాగంగా మనం ఐదో రోజులో ఉన్నాము. మరి ఐదో రోజు అమ్మవారి అలంకారము, నైవేద్యము, అవతారము, విశిష్టత తెలియచేస్తారా?
తప్పకుండా. ఈ రోజున నవదుర్గలలో ఐదవ రూపం skandamata. స్కందమాతగా ఈ రోజున అమ్మవారిని పూజ చేస్తారు.
ఉమ్.
skandamata అంటే స్కందుడి యొక్క తల్లి. స్కందుడు అంటే కార్తీకేయుడు కాబట్టి ఆవిడకి ఆ పేరు వచ్చింది. ఆవిడ రూపం కూడా ఎలా ఉంటుందంటే ఒక సింహం మీద వస్తున్నట్టుగా, అలాగే ఆవిడ చేతిలో ఒక చేతితోనేమో స్కందుడిని పట్టుకుని ఉంటుంది, ఇంకో చేతిలో లోటస్ అంటే ఈ యొక్క ఫ్లవర్స్ ఉంటాయి. ఆవిడ పద్మాసనంలో కూర్చుంటుంది కాబట్టి ఆవిడని పద్మాసనే అనే పేరుతో కూడా ఆవిడ్ని కీర్తిస్తారు. ఆవిడ చాలా ధైర్య సాహసాలు ఆవిడ మొదలైన వాటికి ప్రతీకగా ఆవిడని చెప్పడం జరుగుతుంది. పాలక గ్రహంగా బుధుడిని చెప్తారు, మెర్క్యూరీ అనేది పాలక గ్రహంగా చెప్తారు.
ఉమ్.
ఆవిడ కూడా విశుద్ధ చక్రం మొదలైన వాటికి ఆధిపత్యంగా ఈ రోజున ఆవిడని చెప్పుకోవడం జరుగుతుంది. అంటే స్వచ్ఛమైన విషయాలలో మానసిక స్వచ్ఛతకి పరిపూర్ణతగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఆవిడకి ఇష్టమైన రంగుగా ఎరుపు రంగుని చెప్తారు. అంటే ఎరుపు రంగు పూల్లాగా ఎరుపు రంగుని ఆవిడ ఎక్కువగా అభిమానించడం జరుగుతుంది.
ఉమ్.
అయితే స్కందుడి తల్లిగా ఆవిడ ఉండడం, అలాగే భక్తులందరికీ కూడా ధైర్యాన్ని, కటాక్షాన్ని, ముక్తిని, ఆవిడని పూజ చేసిన వాళ్ళకి ముక్తి అనేది ఏర్పడుతుంది ఆవిడ భక్తులకి అన్నది ఈ యొక్క పురాణోక్తిగా చెప్పడం కూడా జరుగుతుంది.
ఉమ్.
అయితే ఆవిడికి సంబంధించిన ఇది విషయాల్లో ఆవిడకి సంబంధించిన దేవాలయం ఎక్కడుంది అని కూడా మనం తీసుకున్నట్లయితే అది కూడా మనకి వారణాసిలోనే ఆవిడకి సంబంధించిన దేవాలయం అనేది ఉండడం అనేది చెప్తారు. ఆవిడ కోసం ప్రత్యేకంగా ఇచ్చే పదార్థాల్లో కూడా పెరుగన్నం, అరటిపండు లాంటిది నైవేద్యంగా ఆవిడికి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఆవిడ యొక్క విశేషంలో. అయితే ఆవిడని ఈ రోజున ఏ అలంకారంలో చూస్తాము అని చూసినప్పుడు మహాచండి అలంకారంలో చూస్తాం ఆవిడనే.
ఉమ్.
అంటే ఆవిడ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ మాత్రమే కాకుండా వ్యక్తులకి అన్ని విధాల ముక్తి, మోక్షం, ధైర్యం, సాహసం మొదలైనవి ప్రసాదిస్తుంది. ఆవిడ చేతిలో ఉండే ఈ యొక్క స్కందుడిని పట్టుకుని ఆవిడ ప్రయాణం చేస్తుంది కాబట్టి ఆవిడని పూజించుతున్న వాళ్ళకి ఆవిడతో పాటు స్కందుడిని కూడా పూజ చేస్తారు కాబట్టి ఇద్దరి యొక్క బ్లెస్సింగ్స్ లభిస్తాయి. అంటే కేవలం ఆవిడ ఒక్కతే కాదు కదా, చేతిలో ఒక చేత్తో కుడి చేత్తో కుమారుణ్ణి కూడా పట్టుకొని కూర్చుంది కాబట్టి ఆవిడని ఎవరైతే పూజ చేస్తారో ఈ రోజున వాళ్ళకి అటు పక్కన కార్తీకేయుడిది, ఇటు పక్కన అమ్మవారి యొక్క ఇది కూడా లభిస్తుంది అని చెప్పి చెప్పడం అనేది జరుగుతుంది. వారికి సంబంధించి మామూలుగా అయితే పెరుగన్నము, అరటిపండు అనేది ప్రసాదంగా మనకి కాశీ దగ్గర ఈ యొక్క స్కందమాతా దేవికి చేస్తారు. అలా కాకుండా అవతారంలో ఇప్పుడు ఆవిడని చూస్తే మనం అనుకుంటే మహాచండిలా అని చూసినప్పుడు ఆవిడకి చేసే దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ఈ పులిహార లాంటి పదార్థాలు కొంత అలాంటివన్నీ కూడా ఆవిడకి నైవేద్యంగా ఇవ్వడం అనేది, అంటే పాయసాన్నం లాంటిదే కాకుండా ఈ యొక్క కొబ్బరన్నం లాంటిది, ఈ యొక్క చిత్రాన్నం లాంటివి కూడా ప్రసాదాలుగా వాళ్ళ యొక్క ప్రదేశాలు బట్టి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఆవిడ్ని పూజించిన వాళ్ళకి ఆవిడతో పాటు స్కందుడి బ్లెస్సింగ్స్ అలాగే మోక్ష ప్రాప్తి అనేవి లభిస్తాయి. అలాగే ఆవిడ అన్ని విధాలుగా కూడా వ్యక్తికి సంకల్ప సిద్ధికి, ధైర్యానికి ప్రతీకగా వెనకాల నిలబడి ఆవిడ ముందుకు నడిపిస్తుందని కూడా మనం భావించవచ్చు.
మోక్షప్రాప్తికి అమ్మవారిని కొలుచుకుంటే చక్కగా మోక్షం లభిస్తుంది. అట్లానే అవతారం, అలంకారం గురించి దాని యొక్క దాని వెనకాల ఉన్న నిగూఢార్థాన్ని కూడా చాలా బాగా తెలియచేశారు. అలాగే మనం శక్తిపీఠాల గురించి చెప్పుకుంటున్నాం ఈ నవరాత్రుల్లో. మరి అమ్మవారి శక్తిపీఠం ఒకటి ప్రేక్షకులకి ఈ రోజు ఈనాటి కార్యక్రమంలో తెలియజేస్తారమ్మా.
తప్పకుండా ఈ రోజున మనం చెప్పుకుందాం అనుకుంటున్న శక్తిపీఠం ఏంటంటే క్రౌంచపట్టణే. ఎవరు చెప్పు తర్వాత ఎవరు వచ్చారు చెప్పు? క్రౌంచపట్టణంలో ఉన్నది ఎవరు?
లంకాయాం శంకరీదేవి చాముండ క్రాం చాముండ
క్రౌంచ చాముండి. ఆవిడ అక్కడికి క్రౌంచ పట్టణంలో ఆవిడ ఉంటారు. అంటే మైసూరు, మైసూరులో అది మనకి నాలుగవ శక్తిపీఠం.
చాముండేశ్వరి మైసూర్.
చాలా చాలా విశేషమైంది. చూడడానికి రెండు కళ్ళు కాదు, ఎందుకంటే దసరా అంటేనే అక్కడ వాళ్ళు ఈ పది రోజులు చేసే విధానం అసలు మనం పట్టలేం.
అవును.
అంత చక్కగా మహారాజా కాలం నుంచి కూడా అది అలా వస్తూనే ఉంది. ఈ ఆవిడకి చేసే విశేషమైన అలంకారం సంవత్సరంలో ఒక్కరోజు చేస్తారు. ఆవిడకి పెట్టే ఒక పచ్చల నగనే చాలామంది ఏం చెప్తారంటే రెండుసార్లు మైసూర్ని వేలం వేసినా కూడా అంత రేటు లేదన్నంత స్థాయిలో ఆవిడకి అలంకారాలు ఏ స్థాయిలో ఉంటాయంటే అసలు ఈ పది రోజులు మైసూర్ అంటేనే కం మైసూర్ అనే మాట మహిషాసుర మహిషుర అనే దాంట్లోంచి వచ్చిందని, మహిషాసురుణ్ణి ఆవిడ ఇది చేసింది కాబట్టి చాముండిగా ఆవిడ అవతారం దాల్చిందని మహాచండి రూపంలో ఆవిడ మనం కీర్తించుకునే ఇదిగా చెప్తారు. నాలుగో శక్తిపీఠం క్రౌంచ పట్టణంలో ఆవిడ నెలకొంది. అంటే ఒక కొండ ప్రాంతం లాంటిదన్నమాట. అలాంటి విశేషమైన అమ్మవారుగా మనం ఆవిడని చెప్తాం. అంటే భక్తులకి అభయాన్ని భయాన్ని లేకుండా చేస్తూ ఎలాంటి దుష్టులనైనా ఆవిడ శిక్షిస్తూ చేస్తూ ఉంటుందని దాంట్లో మనకి చెప్తారు. మహిషాసురుడు అనే రాక్షసుడు అన్ని రకాలుగా వ్యక్తుల్ని బాధ పెడుతున్నప్పుడు ఆ సమయంలో అమ్మవారు వచ్చి ఆ వ్యక్తిని ఇది చేయడం బట్టి ఆవిడ మహిషాసుర మర్దినిగా ఆవిడ్ని కీర్తిస్తారు. ఈ పది రోజుల్లో కూడా ప్రతిరోజు రకరకాల కార్యక్రమాలలో మైసూరు మహారాజా సమయం నుంచి కూడా ఇప్పటిదాకా అది నడుస్తూనే ఉంది. అంతకుముందు హైదరాలీ కానీ టిప్పు సుల్తాన్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళు అన్ని రకాలుగాను పంపించి ఈ యొక్క అమ్మవారికి సంబంధించిన వస్తువులన్నీ పంపించి ఈ ప్రోగ్రాములన్నీ చేయడం అనేది చెప్తారు. అది చాలా విశేషమైన ప్రదేశం కూడా. అమ్మవారికి సంబంధించిన అన్ని రకాల ఇది ఆవిడ చాలా గంభీరంగా ఉండడం, ఆవిడ యొక్క అలంకరించే విధానం కానీ చాలా చక్కటి శక్తిపీఠంగా అక్కడ శక్తిపీఠంలో ఆవిడ యొక్క కేశములు పడ్డాయి. అంటే సతీదేవిని తీసుకుని పెడుతున్నప్పుడు ఆ శరీరం అంగాల్లో ఆవిడ కేశాలు పడ్డ ప్రదేశం అంటారు. నాలుగో శక్తిపీఠం అంటారు. మహిషాసుర మాట నుంచే మైసూర్ అనే పదం వచ్చిందంటారు. దాంట్లోంచే మైసూర్ అనే ప్రదేశం అనేది అది బెంగళూరుకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో మ్యాక్సిమం ఉంది.
హ్మ్.
అక్కడికి అన్ని విధాలుగా కూడా వెళ్ళదగినట్టుగానే వాతావరణం ఉంటుంది. ఓ చక్కటి కొండ ప్రాంతంలో అది నెలకొని ఉంటుంది, సముద్ర మట్టానికి ఎత్తులో. అది చూడదగిన ప్రదేశంగా మనం దాన్ని చెప్తాం. దాన్ని చూడడం బట్టి కోరిన కోరికలు తీరుతాయి ఆ శక్తిపీఠం అని చెప్పి చాలా విశేషంగా చెప్తారు ఆ యొక్క శక్తిపీఠం గురించి. ఏ వ్యక్తి అయినా సరే తను ఏదన్నా అనుకుంటే విజయాన్ని ప్రసాదిస్తుంది, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆవిడకి చేసే అలంకారాల వైశిష్యం కానీ, లేకపోతే ఆ రోజున ఆవిడకి ప్రతిరోజు, ముఖ్యంగా ఏడో రోజు దాటిన ఏడో రోజు అంటే సప్ సప్తమి తిథి తర్వాత నుంచి ఆవిడకి ఆ అలంకారాలు అందడం, సంవత్సరంలో ఒక్కరోజు ఆవిడ అలాగా తయారు చేయడం, రెండు కళ్ళు కాదు వెయ్యి కళ్ళు కూడా సరిపోనంత అంత చక్కగా ఉండడం అనేది, మొత్తం దసరా అంతా అక్కడే ఉందా అన్నట్టుగా ప్రతిరోజు రంగరంగ వైభవంగా జరగడం, మైసూర్ ప్యాలెస్ పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉండడం జరిగింది. ఇది ఇది ఆ రోజున చేసే విశేషంలో కూడా అలంకారాలతో పాటు ఈ యొక్క కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అవ అక్కడ ఇంకా విశేషం ఏంటంటే వెనకాల కూడా అమ్మవారి యొక్క దేవాలయం వెనకాల కూడా అమ్మవారికి సంబంధించిన చాలా నవదుర్గలకు సంబంధించిన ఇవి ఉంటాయి. అలాగే ఒక నంది కూడా చాలా విశేషమైన అట్రాక్షన్ ఆ టెంపుల్లో. అది ఎంత పెద్ద అంటే ప్రపంచంలోనే ఒక పెద్ద వాటిలో మూడోది, అంత పెద్ద నంది గ్రానైట్ దాంతో చేసినట్టుగా ఒక నంది ఉంటుంది.
హ్మ్.
అది మాత్రమే కాకుండా స్టార్టింగ్లోనే మన మహిషాసురుడి యొక్క బొమ్మ కూడా ఉంటుంది. ఒక చేతిలోనేమో సర్పాన్ని పట్టుకున్నట్టుగాను, ఒక చేతితో ఖడ్గాన్ని పట్టుకున్నట్టుగాను.
హ్మ్.
అంటే మనకు ఒక రకమైన ఆ దేవాలయంలోకి ప్రవేశించగానే ఆ స్పిరిచువాలిటీ లెవెల్స్ ఏ స్థాయిలో ఉంటాయంటే ఆధ్యాత్మికత, అది అమ్మవారు, అమ్మవారి రూపం, అలంకరించిన విధానం, ఆవిడ యొక్క ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అక్కడ, అందులో తిరుగులేదు. అది ఆవిడికి సంబంధించిన శక్తిపీఠంగా చెప్పుకుంటారు. చాలా విశేషమైన ప్రదేశం, తప్పకుండా అందరూ చూడవలసింది. ఆరోగ్యానికి మాత్రమే కాదు, ఈ శక్తిపీఠం యొక్క విశేషం ఏంటంటే కోరిన కోరికలు తీర్చే శక్తిపీఠంగా ఖచ్చితంగా చెప్పుకుంటారు దాన్ని.
హ్మ్.
అంటే అలాంటి నమ్మకంతో ఎక్కువ మంది భక్తులు వెళ్ళడం.
హ్మ్. వెళ్ళాలి.
అలాగే ఆవిడకి దేశ విదేశాల నుంచి కూడా ప్రత్యేకంగా ఈ పది రోజులు చూడడానికి, దసరా అంటే ఏంటి అన్నది చూడడానికి, ఆవిడ పుట్టినరోజు ఒకటి, దసరాలు ఒకటి, ప్రతిరోజుని చాలా విలక్షణంగా జరపడం అనేది మనం మైసూర్లో చూస్తాం. కాబట్టి ఇది చాలా అద్భుతమైన నవరాత్రులకు సంబంధించిన దాంట్లో అద్భుతమైన రోజుగా, అద్భుతమైన శక్తిపీఠంగా కూడా దీన్ని మనం చెప్పచ్చు.
ఆధ్యాత్మిక చింతన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిజంగానే మీరు చెప్పిన విధానం వల్ల ఖచ్చితంగా వెళ్ళాలి అని అనిపించే విధంగా చాలా చక్కగా ఆ శక్తిపీఠం చుట్టుపక్కల విశిష్టతలను కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. చాలా చాలా బాగుందమ్మా. అంతేకాదు ద్వాదశ రాసుల వారికి ఈరోజు ఏ విధంగా ఉందో కూడా చాలా చక్కగా తెలియచేశారు మా ప్రేక్షకులకు. ధన్యవాదాలు.
నమస్కారం.